Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ పిల్లల కోసం ఎవరైనా ప్రోటీన్ ఎక్కువగా అందించాలి అనుకుంటే ఈ recipe ని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చక్కగా ప్రోటీన్స్ అయితే ఫుల్గా అందుతాయి అన్నమాట. మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు దీన్ని. ఇవి ఏంటంటే ఈ రాజ్మా బఠానీ గింజలు, రాజ్మా గింజలు అండి ఇవి. ఇవి నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి నానుతాయి అన్నమాట. ఇవి సరిగ్గా ఉడకవు అని అంటూ ఉంటారు. దానికి కారణం ఏంటంటే మనం నానబెట్టుకునేటప్పుడు ఫుల్ ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలన్నమాట. నార్మల్గా శనగలు అవి నానబెట్టుకునేటప్పుడు వేసుకునే వాటికంటే ఎక్కువ ఎక్కువ వేసుకోవాలన్నమాట. చాలా ఎక్కువ వాటర్ వేసుకోవాలి. అప్పుడే మనకు బాగా వాటర్ అనేది పీల్చి మంచిగా నానుతాయి. అప్పుడు మనకి బాగా ఉడుకుతాయి అన్నమాట. అయితే నేను ఈ recipe ని చాలా సింపుల్గా ఈజీగా కుక్కర్లో ఎలా పెట్టేసి చేసుకోవాలో, తక్కువ ఆయిల్ వేసుకున్నానండి. చూడండి, చాలా తక్కువ ఆయిల్తో మనకి ఈజీగా recipe అనేది అయిపోతుంది. ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోని కొన్ని పచ్చిమిర్చిని కూడా చిటపటలాడించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ని కట్ చేసి ఇందులోనే వేయించేసి వేపేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిపోవాలి. ఇందులోనే మన ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిని కూడా దంచేసి వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వేసుకుని ఇవి కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు వేసుకోవడం వల్ల. హెయిర్ కూడా చాలా మంచిది, హెల్త్ ఉపయోగం కూడా చాలా ఉంటుంది. మనం పిల్లలు పక్కన తీసి పడేసినా కూడా ఇందులో ఆల్రెడీ మనం వేయటం వల్ల అందులో ఎంతో కొంత ఉపయోగం అనేది ఉంటుందన్నమాట. ఇలా అల్లం పేస్ట్ని కూడా వేసుకున్నాను నేను. ఇది కూడా బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇలా తాలింపును వేయించుకున్న తర్వాత ఇందులో ఓ రెండు టమాటాలను, పెద్ద సైజు టమాటాలను వేసుకుంటున్నాను. మనం తీసుకునే రాజ్మా గింజల క్వాంటిటీని బట్టి మనం టమాటాలు వేసుకోవాలి. ఇక్కడ నేను దాదాపు ఒక పావు కిలోలో సగం ఉంటాయన్నమాట తీసుకున్నాను. దానికి పెద్ద సైజు టమాటాలు రెండు తీసుకున్నాను అన్నమాట. వీటిని బాగా ఫ్రై చేసేయాలి, మగ్గిపోవాలన్నమాట బాగా కూడా. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే పసుపు, అలాగే కారాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేయాలి టమాటాలని. బాగా ఫ్రై చేసి మగ్గిపోయిన తర్వాత టమాటాలు అప్పుడు మనం ఇందులోకి మనం నానబెట్టుకున్న గింజల్ని వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకొని చక్కగా మనం మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో వాటర్ని వేసుకోండి. ఇవి పూర్తిగా మునిగిపోవాలన్నమాట. అలా వాటర్ వేసుకుంటే మనకి సరిపోతాయి, చక్కగా ఉడికిపోతాయండి. అస్సలు ఎంత స్మూత్గా వచ్చేస్తాయో గింజలను అయితే. మా పిల్లలకైతే ఇవి చాలా ఇష్టం. ఈ కర్రీ అంటే చాలా బాగా తింటారు. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని మూత పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచేసుకుంటే స్మూత్గా ఉడికేస్తాయి. చక్కగా మనకి ఈ విధంగా ఉడికిపోతుందన్నమాట. ఇదిగోండి, ఉడికిన తర్వాత అయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఎక్కువగా వాటర్ ఉంది అంటే కొద్దిగా స్టవ్ మీద పెట్టేసి మనం దగ్గర చేసుకోవచ్చు. అయితే ఇది కొద్దిగా చిక్కపడుతుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు కనుక సరిపోలేదు అనుకున్నా, కారం సరిపోలేదు అనుకున్నా వేసేసుకోవచ్చు, లేదంటే మసాలా వేసి దింపేసుకోవచ్చు. నేనైతే మసాలా ముందు వేయలేదు. దీన్ని స్టవ్ మీద పెడతాం కదా, మనకి కొంచెం వాటర్ అనేది ఉంటుండగానే దింపుతాం కాబట్టి మసాలా వేసి ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చూసుకొని దింపేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, దగ్గర పడేసరికి మనకి చిక్కగా కూడా అనిపిస్తుంది. వీటిని మనం రోటీల్లోకి కానీ చపాతీలోకి కానీ అండ్ మనకి రైస్లోకి అన్నింటిలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్ మీకు ముందుగా వస్తుంది.